నమస్తే, welcome to our channel. Y S Jagan హయాంలో స్పీకర్గా పనిచేసిన tammineni sitaram విద్యార్హతపై కొన్ని సందేహాలు ఉన్న సంగతి తెలిసిందే. ఆయన డిగ్రీ సర్టిఫికేట్ నకిలీ అంటూ సందేహాలున్నాయి. అయితే ఈ నకిలీ డిగ్రీ సర్టిఫికేట్ పై విచారణ జరపాలని ఆముదాల వలస ఎమ్మెల్యే కూనా రవికుమార్ డిమాండ్ చేస్తున్నారు. ఇందుకోసం కూనా రవి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కలిసి ఫిర్యాదిచ్చారు. YCP ఎమ్మెల్యేలు తాము అధికారంలో ఉండగా చేసిన అక్రమాలను బయటికి లాగేలా కూటమి పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు చాలా చోట్ల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక పలాసలో కూడా కూనా రవికుమార్ tammineni sitaram డిగ్రీ సర్టిఫికేట్ పైన విచారణకు డిమాండ్ చేస్తున్నారు. ఈయన ఈ వ్యవహారంలో అడ్డంగా దొరకటం వల్లే కూనా రవి దీనిపై పూర్తి విచారణకు పట్టుబడుతున్నారు. tammineni sitaram నిజానికి డిగ్రీ పాస్ కాలేదని అంటున్నారు. అయినా కూడా ఆయన హైదరాబాద్లో ఓ లా కాలేజీలో ఆ ఫేక్ డిగ్రీ సర్టిఫికేట్ పెట్టి లా కోర్సులో చేరారు. ఈ మధ్య స్పీకర్గా పదవిలో ఉండగా లా కోర్సు చేద్దామని ప్రయత్నించారు. ఇక అసలు tammineni sitaram లా కాలేజీలో ఎలా అడ్మిషన్ తీసుకున్నారని, ఆయన విద్యార్హతలు ఏంటని ఆర్టీఐ చట్టం ద్వారా తెలంగాణ tdp నేత నర్సిరెడ్డి తెలుసుకున్నారు. అందులో ఆయన ఫేక్ సర్టిఫికేట్ పెట్టారని తెలిసింది. ఆయన డిగ్రీ చదివానని చెప్పుకుంటున్న నాగర్ కర్నూల్ స్టడీ సెంటర్ నుంచి యూనివర్సిటీ వరకు అన్ని వివరాలను సేకరించారు. అలా ఆయన పెట్టింది నకిలీ డిగ్రీ అని ఆధారాలను కూడా సేకరించారు. ఇక నకిలీ డిగ్రీ సర్టిఫికేట్లు అత్యంత తీవ్రమైన నేరంగా పరిగణిస్తారు. సాధారణంగా ఇలాంటివి బయటపడితే వెంటనే యూనివర్సిటీలు, కాలేజీలు పోలీసులకు ఫిర్యాదు చేస్తాయి. ఇక tdp పూర్తి స్థాయి ఆధారాలతో ఫేక్ డిగ్రీని బయటపెట్టడంతో దాన్ని ఎవరు తయారు చేశారు, ఎందుకు తయారు చేశారు, ఇలా ఎన్ని చేశారు అనేది ఆసక్తికరంగా మారింది. ఇది కనుక బయటకు వస్తే చాలా పెద్ద రాకెట్ వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ప్రమాదాన్ని ముందుగానే ఊహించిన తమ్మినేని ఎన్నికల అఫిడవిట్లో తాను డిగ్రీ చదవలేదని పెట్టుకున్నారు. మరి ఆయనకు డిగ్రీ సర్టిఫికెట్ ఎక్కడి నుంచి వచ్చింది అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. అదీకాక దాన్ని పెట్టి లా కాలేజీలో పెట్టి అందులో అడ్మిషన్ని పొందేందుకు ప్రయత్నించారు. దీంతో తన చేతులతో తానే తన సీక్రెట్ను బయట పెట్టుకున్నట్లయింది.